మీరు ల్యాండ్ మాఫియా వినుండొచ్చు, శాండ్ మాఫియా వినుండొచ్చు, అంతకంటే మించి లిక్వర్ మాఫియా వినుండొచ్చు. కానీ ఈ మూడిటి కన్నా చాలా ప్రమాదకరమైన, రాక్షసత్వంతో కూడుకున్న, మానవత్వమే తలదించుకునేలా ఇంకో రకమైన మాఫియా మన తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాన్నే కాకుండా అటు ఒరిస్సా మరియు కోల్కతాను కూడా షేక్ చేస్తుంది. నమ్రత అనే డాక్టర్ యూనివర్సల్ రీసెర్చ్ సెంటర్ ఏదైతే ఫర్టిలిటీ గురించి ఐయుఐ, ఐవీఎఫ్ మరియు సరోగసీ చేస్తారో అందులో ఎంత నీచమైన ఘోరమైన ఏదైతే స్కామ్కు పాల్పడిందంటే తొంభై వేలు, యాభై వేలు ఇలా చౌకగా పిల్లల్ని కొనుక్కొని రావడం, ఆ పిల్లల్ని ముప్పై ఐదు లక్షలు, నలభై లక్షలకు సరోగసీకి అమ్మేయడం. ఈ సరోగసీకి అమ్మేయడమే కాదు, ఇంకా తను చేసిన ఆకృత్యాలు ఎలాంటి అంటే తీగలాగితే డొంక కదిలింది అన్నట్టుగా తను ముఖ్యంగా నిరుపేదలు, ఎవరైతే భిక్షగాళ్ళు, లేబర్ అడ్డాల దగ్గర ఉండేవారు, నిరుద్యోగ యువత, ఎవరైతే తప్పుదారు పట్టిన మహిళలు లేదా ఈ ఆర్థిక ఇబ్బందులతో కొట్టిమిట్టాడుతున్న అటువంటి మహిళల్ని చేరదీసి వారి అండాలు, ఆ యువకులను చేరదీసి వారి స్పామ్ను కొన్నది. స్పామ్ నాలుగు వందల నుంచి ఎనిమిది వేల రేటు, మరియు అండాలు ఏదైతే ఎగ్స్ ఉంటాయో ఫర్టిలిటీవి అవి పది నుంచి ఇరవై ఐదు ముప్పై వేలకు కొని ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని స్థాపించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ప్రాక్టీస్ చేస్తున్న ఈ డాక్టర్ దరిదాపు ఏదైతే ఇరవై నుంచి పదిహేను సంవత్సరాల నుంచి తను ఈ స్కామ్ చేస్తుందంటే మీరు నమ్మగలరా? ఈ స్కామ్ లో ఇప్పటి వరకు ఎనిమిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ డాక్టర్ నమ్రతనే కాకుండా తన కొడుకు వృత్తిపరంగా న్యాయవాది అంట. ఎవరైనా ఈ సరోగసీకి సంబంధించి, ఈ పిల్లల అమ్మకానికి, ఈ ఆర్థిక పరమైన స్కామ్ కి సంబంధించి వాళ్ళు కంప్లైంట్ చేస్తే వారిని బెదిరించి చట్టపరంగా మీరు దోషులే అని చెప్పి ఈ మొత్తం సామ్రాజ్యాన్ని తన కొడుకు కూడా ఒక న్యాయవాదిగా నడిపించాడంట. ఆహ్ అంటే ఒక డాక్టర్, ఒక న్యాయవాది ఇంత గౌరవప్రదమైన నోబుల్ ప్రొఫెషన్స్ ని కూడా స్కామ్ కు వాడేశారంటే ఇంకేం చెప్పాలి? బీరు, బిర్యానీ, డ్రగ్స్ ఇలా ఒక్కటేంటి తను చేసిన ఆకృత్యాలకి కొదువ లేకుండా పోయింది. అసలు ఇదంతా ఎలా బయటపడింది, ఇదంతా ఎప్పుడు బయటపడింది అనుకుంటున్నారా? తను ఏదైతే రాజస్థాన్కి చెందిన హైదరాబాద్లో నివసించే ఒక జంట పిల్లలు పుట్టడం లేదని చెప్పి సరోగసీ ద్వారా పిల్లలు పుట్టించుకుందామని వెళ్లారు. వాళ్ళ దగ్గర ముప్పై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది. వాళ్లకు ఒక బాబు పుట్టాడు అని చెప్పి ఇచ్చింది. వాళ్ళు ఆ బాబు ఏదైతే పోలికలు చూస్తే అసలు వాళ్ళతో మ్యాచ్ అవ్వట్లేదు. ఇదేంటబ్బా ఈ ఈ బాలుడి పోలికలు అసలు మాతో మ్యాచ్ అవ్వట్లేదు ఏంటి అని వెళ్ళి అడిగితే, లేదు లేదు ఇది మీ బాబే అని చెప్పి బెదిరించారంట. లేదు ఇంకాస్త ముందుకెళ్ళి ఇదేంటండి మేము మా స్పర్మ్స్ మా ఏదైతే ఎగ్స్ ఇచ్చి మేము సరోగసీ ద్వారా పిల్లల్ని పుట్టించుకోవాలనుకుంటే మీరు ఈ విధంగా చేస్తున్నారేంటి అంటే, తీరా తన కొడుకు రంగంలో దిగాడంట. ఇక ఇదంతా ఎందుకు, అసలు మేము డిఎన్ఏకి పోతే పోతుంది కదా అని ఢిల్లీ వెళ్ళి రాజస్థాన్ కపుల్ డిఎన్ఏ చేయించుకున్నారు. డిఎన్ఏలో అసలు విషయం బయటపడింది. ఈ బాబు వాళ్లకు పుట్టిన బాబే కాదంట. అసలు ఎవరికి పుట్టారు, మరి ఎలా పుట్టారంటే అక్కడే ఈ స్కామ్ మొత్తం బయటపడింది. ఐయుఐ, ఐవీఎఫ్, సరోగసి ఈ ప్రొసీజర్ల ద్వారానే ఏదైతే ఫర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయో ఇన్ఫర్టైల్ పేరెంట్స్ కి, జంటలకు ఈ విధంగా పిల్లలు పుట్టే భాగ్యం కల్పిస్తూ ఉంటారు. ఐయుఐ అంటే ఇంట్రా యూటరైన్ ఇన్సెమినేషన్, అంటే ఒక మహిళ గర్భంలో స్పర్మ్ ని పంపించి ఆ స్పర్మ్ ద్వారా ప్రొడక్షన్ చేసే ప్రయత్నం చేస్తారు, అంటే పిల్లలు పుట్టించే ప్రయత్నం చేస్తారు. అది సఫలం కానప్పుడు ఐవీఎఫ్ అంటారు, అంటే ఇన్వెట్రో ఫర్టిలైజేషన్. అంటే ఒక స్పర్మ్ ని మహిళ కడుపులో పంపించి చేస్తే దాన్ని ఐయుఐ అంటారు. అదే మహిళ మహిళ అండాలను మరియు స్పర్మ్ ని బయట ల్యాబొరేటరీలోనే దానికి ప్రొడ్యూస్ చేసే విధంగా చేసి వేరే మహిళ గర్భంలోకి పంపించి పిల్లలు పుట్టే విధంగా చేయడాన్ని సరోగసి అంటారు. అంటే దీన్ని అద్దె కడుపు అని కూడా చెప్తారు. అయితే ఈ విధంగానే పిల్లలు పుట్టించి ఇస్తాము అని చెప్పి మార్కెట్లో కొన్ని వందల ఫర్టిలిటీ సెంటర్స్ అనేవి ఉన్నాయి. మీకు తెలుసు, సమాజంలో ప్రస్తుతం ఈ ఇంటర్నెట్, మొబైల్ యుగం, ఈ tensions, sugar, B P, thyroid, P C O D ఇటువంటి రోగాలు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల ఇప్పుడు పిల్లలు పుట్టడం అనేది స్పర్మ్ కౌంట్ తగ్గిపోవడం వల్ల, పీసీఓడి ఉండడం వల్ల, ఇటువంటి సమస్యల వల్ల పిల్లలు పుట్టడం ఆలస్యంగా అవుతుంది. పిల్లలు ఎప్పుడైనా పుట్టొచ్చు, భార్యాభర్త కలిసి బతికేద్దాం అంటే అలా ఉండదు. ఈ భార్యాభర్తలను సమాజం ఎలా దెప్పి పొడుస్తుంది, వాళ్ళని ఎలా బద్నాం చేస్తుంది, వాళ్ళని ఎలా హేళన చేస్తుందంటే అటు బయటికి వెళ్ళే మొగుడు అటు సమాజంలో తలెత్తుకోలేడు, ఇటు దావత్లకు కుటుంబంలో ఉండే మహిళ తను కూడా తలెత్తుకోలేదు. అందుకోసం ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ ఫర్టిలిటీ సెంటర్స్ కి పరుగులు పెడుతున్నారు. కొంతమంది అయితే పెళ్ళైన సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే వెళ్తున్నారు. ఏదైతే సరోగసీ ద్వారా పిల్లలను కనేది ఉందో మన భారతదేశంలో కూడా చట్టాలు ఉన్నాయి. ఆ surrogacy regulation act twenty twenty one ప్రకారం చాలా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. అందులో ఒక మహిళ అద్దె గర్భం దాల్చాలంటే తను ఖచ్చితంగా పెళ్ళై ఉండాలి, తనకు ఒక కాన్పు అయి ఉండాలి, పాపో బాబో పుట్టి ఉండాలి, తను సమీప బంధువై ఉండాలి, తనకు ఏదైతే ఒకసారే తను సరోగసీలో పాల్గొనాలి, ఇంకోటి తనకు పదహారు నెలల బీమా అనేది కల్పించాలి, ఇద్దరు భారతీయులై ఉండాలి, మహిళ అయితే ఇరవై మూడు నుంచి యాభై సంవత్సరాల లోపు ఉండాలి, పురుషుడైతే ఇరవై ఆరు నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. అయితే ఇన్ని సరోగసీ రూల్స్ ఉన్నా కూడా ఈ డాక్టర్ యూనివర్సల్ రీసెర్చ్ సెంటర్ అని పేరుతో హాస్పిటల్ రిజిస్టర్ చేయించి దాన్ని సృష్టి ఫర్టిలిటీ సెంటర్ గా చేసేసి ఇన్ని ఆకృత్యాలకు, ఇన్ని స్కామ్స్ కు తను తెరలేపడం జరిగింది. తీగ లాగితే డొంక కదిలినట్టు తనకు సంబంధించిన స్కామ్ ఏదైతే ఉందో ఇప్పుడు అన్ని హాస్పిటల్స్ లో రైడ్స్ చేయడం జరిగింది. అటు రెవెన్యూ వారు, ఇటు మెడికల్ డిపార్ట్మెంట్ వారు, అటు ఏదైతే పర్మిషన్స్ ఇచ్చిన శాఖలు ఉన్నాయో కార్పొరేషన్, మున్సిపాలిటీ వాళ్ళు సంబంధించిన వారు అందరూ కూడా ఇక సృష్టి రీసెర్చ్ సెంటర్ మీదే పడిపోయారు. అలాగని నాకు తెలిసి ప్రభుత్వాలు ఎక్కడైతే తెలంగాణ, ఆంధ్ర మరియు భారతదేశంలో అన్ని చోట్ల ఈ సరోగసీ ఏదైతే చేస్తున్నాయో మరియు ఫర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయో వాటి మీద ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం అనేది ఉంది. ఎందుకంటే మీరు గమనించండి, సరోగసీ ద్వారా ఏ జంటకైతే చెందిన ఎగ్స్ మరియు స్పర్మ్ ఫర్టిలైజ్ చేసి పిల్లలు పుట్టించాల్సింది పోయి పిల్లలను ఏదైతే పిల్లల ముఠా ఉంటుందో రవాణా చేసేది చైల్డ్ ట్రాఫికింగ్ అంటారు, వాళ్ళ దగ్గర నుంచి పిల్లల్ని కొనడం ఏంటి, వారిని తీసుకొచ్చి వీళ్ళ పిల్లలు అని చెప్పి అప్పగించడం ఏంటి? అసలు ఎంత సులభమైన పని తను చేసింది చూసారా? దానికోసం పెద్ద స్ట్రక్చర్, పెద్ద పెద్ద హాస్పిటల్స్, డాక్టర్స్ అందరు పరారైపోయి ఉన్నారంట. ప్రస్తుతానికి దొరికిన వాళ్ళలో ఆ సృష్టి ఏదైతే రీసెర్చ్ సెంటర్ ఉందో దానికి సంబంధించిన ఆ డాక్టర్, ఆమె కొడుకు, ఆ ల్యాబ్ ఇన్ఛార్జ్, సూపర్వైజర్ తదితరులు మరి ఇద్దరి కపుల్స్ ఎవరైతే ఆ రాజస్థానీ జంటకు బాబునివ్వడం జరిగిందో వాళ్ళని, ఇలా ఎనిమిది మందిని మాత్రమే అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. మిగతా వారందరి కోసం వేట అనేది కొనసాగుతుంది. నేను అటు andhra pradesh, ఇటు తెలంగాణ, మన భారతదేశ ప్రభుత్వాలకు కోరేది ఏమిటంటే, దయచేసి ఈ ఫర్టిలిటీ సెంటర్స్ మీద క్షుణ్ణంగా ఏదైతే స్టడీ చేసి వారి మీద ఏదైతే ఎంక్వైరీలు ఆర్డర్ చేసి ప్రతి జిల్లాలో, గ్రామంలో ఎక్కడెక్కడ ఈ ఫర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయో వారి రికార్డ్స్, రిపోర్ట్స్, ల్యాబ్స్ ప్రతిదీ పర్యవేక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఇలా ట్రాఫికింగ్ చేస్తూ పిల్లల్ని తీసుకువెళ్ళి వేరే వాళ్ళకి ఇచ్చేస్తుంటే జన్యుపరమైన ఎన్ని ఇబ్బందులకు గురవుతారు? అసలు ఎవరెవరికి తండ్రి, ఎవరి బాబు? రేపటి రోజు మీరు గమనిస్తున్నారు, ఏదైతే ఫ్లైట్లలో చనిపోవడం లేదా ఏదైనా ప్రమాద యాక్సిడెంట్స్ జరిగి చనిపోవడం, అటువంటి సందర్భాన బాడీని ఐడెంటిఫై చేయలేకపోతే డిఎన్ఏ ద్వారానే చేస్తారు. ఈ పిల్లలు వీరికే పుట్టారని చెప్తే రేపటి రోజు ఆ డిఎన్ఏనే మ్యాచ్ అవ్వకపోతే ఎలా ఆ కోట్ల బీమా ఉంటుంది, ఇన్సూరెన్సెస్ ఉంటాయి, అసలు ఎలా ఐడెంటిఫై చేస్తారు చెప్పండి? ఈ పిల్లలు వారి పిల్లలు, ఆ పిల్లలకు చెందిన తండ్రి వీరు అని మరి ఎలా వెతకాలి, ఎలా ఈ ఐడెంటిటీ అనేది? అందుకోసం ఇది చాలా ప్రమాదకరం. ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా ఏదైతే పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్న ఈ ఫర్టిలిటీ సెంటర్స్ మీద ప్రత్యేక నిఘా అనేది ఏర్పాటు చేసి ప్రత్యేక విచారణకు ఆదేశించి, ఈ డిఎం అండ్ హెచ్ఓల గురించి మనం గమనిస్తే నేను పూర్తిగా వాటిని బ్లేమ్ చేయట్లేదు, వాటి దగ్గర కరప్షన్ ఎక్కువ మెడికల్లో అని చెప్పి చెప్పట్లేదు. కానీ ఎప్పుడైనా ఇటువంటి కేసు సంచలనమైన వస్తే బయటకు వస్తారు, దాని తర్వాత మొద్దు నిద్ర, గాఢ నిద్రలోకి వెళ్ళిపోతారు. అలా కాకుండా డిఎం అండ్ హెచ్ఓ ఏదైతే district medical and health department ఉంటుందో మరియు స్టేట్ మెడికల్ మెషినరీస్ ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా ప్రత్యేక నిఘా ట్వంటీ ఫోర్ సెవెన్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే విద్య, వైద్యం, ఉపాధి ఇవి ఎలాంటివి అంటే ప్రతి ఒక్క సాధారణ మనిషి జీవితంలో ఈ డిపార్ట్మెంట్స్ ద్వారా ఏదైనా వారు ట్రావెల్ చేయాల్సి వస్తుంది. కావున వీటి మీద పర్యవేక్షణ, వీటి మీద నిఘా అనేది చాలా అవసరం. మరియు చూద్దాం, వాస్తవానికి ఈ సృష్టి రీసెర్చ్ సెంటర్స్ అనేది స్కామ్ గా మారుతుందా, లేకపోతే దీన్ని కూడా ఆధారాలు లేవు అని రేపటి రోజు క్లోజ్ చేస్తారా? ఎందుకంటే మనం చూస్తున్నాం చాలా పెద్ద పెద్ద స్కామ్స్ లో చాలా సందర్భాల్లో ఇలానే జరుగుతూ ఉంటుంది. దీనివల్ల మానవత్వం సిగ్గుతో తలదించుకునేలా ఈ స్కామ్ ఉన్నది. దయచేసి నేను ఎవరికైతే పిల్లలు ఆలస్యంగా పుడుతున్నారో వాళ్ళకు కూడా కోరుతున్నాను, మీరు ఏదైతే సిస్టమ్ ఉన్నదో, ఏదైతే ప్రొసీజర్ ఆఫ్ లా ఉన్నదో దాని ప్రకారం పిల్లలని అడాప్షన్ చేసే ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటికి వెళ్ళండి. లేకపోతే మీరు చాలా సిస్టమేటిక్గా ఏదైతే జన్యుపరంగా జరిగే వ్యవస్థలోనే దానిలోనే భాగం అవ్వండి తప్ప ఇలా ఇల్లీగల్గా పిల్లలను తీసుకువచ్చి ఇచ్చే ఫర్టిలిటీ సెంటర్స్ కానీ, లేకపోతే శాస్త్రీయంగా కాకుండా పిల్లలను దత్తత తీసుకునే తర్వాత ఇబ్బందులు పడడం కానీ ఇలాంటివి ఏవి చేయకండి. రేపటి రోజు మీరు పిల్లల్ని సరిగా చట్టపరంగా సాంప్రదాయంగా మీరు అడాప్ట్ చేసుకోలేదంటే రేపటి రోజు మీకే ఇబ్బందులు తలెత్తుతాయి. అటువంటి కేసులు కూడా ఒక న్యాయవాదిగా, సామాజిక కార్యకర్తగా మీ సోదరుడు Advocate sadiq Shaik చూడడం జరిగింది. అందుకోసమే దయచేసి ఏదైతే ప్రభుత్వం ఉందో ఇటు ఫర్టిలిటీ సెంటర్స్ మీద కఠినమైన నిఘాను వారు కొనసాగిస్తూ, రెండోది అడాప్షన్ రూల్స్ అనేది కూడా ఖచ్చితంగా వాటిని రిలాక్స్ చేయాలి. నేను కూడా కొంతమంది నా దగ్గరకు వచ్చి వాళ్ళు ఆ అడాప్షన్ గురించి చూడమంటే నేను ఆ సెంటర్స్కి విజిట్ చేస్తే చాలా కఠినమైన రూల్స్ అనేవి ఉన్నాయి. అందుకోసమే ఈ అడాప్షన్ రూల్స్ లో కూడా కొన్ని చేంజెస్ అనేవి చేయాలి. లక్షలు లక్షలు పెట్టి కొనే కన్నా, అక్రమదారులు వెతుక్కునే కన్నా లీగల్ గా కూడా సౌకర్యంగా పిల్లలను పొందవచ్చు. అక్రమదారులు వెతుక్కోవాల్సిన అవసరం లేదు అని చెప్పి ప్రభుత్వం కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఈ సృష్టి రీసెర్చ్ సెంటర్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మరియు వీడియోస్ మీ ముందు పొందుపరుస్తూ ఉంటాను. మీరు ఖచ్చితంగా నా ఛానల్ Advocate sadiq Shaik ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతూ మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube channel ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.